హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, పాపం మన సబ్స్క్రైబర్స్ బాగా మంది పార్ట్ ఫోర్ కింద కామెంట్ చేసిర్రు పార్ట్ ఫైవ్ కూడా కావాలని. సో ఇక మనము వాళ్ళ కోసం పార్ట్ ఫైవ్ చేసేద్దాం. పార్ట్ ఫైవ్ లో ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచించుకుంటారు, బయట జనాలు ఏం మాట్లాడుకుంటారు ఆమె ఎదురైతే అనేది ఈ వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి.
దొంగ బొడ్డి, నువ్వు ఏవటి నా ఇజ్జత్ మానం పోయింది. నువ్వు గిసొంటి పని ఏత్తవని అనుకోలేదు. నిన్ను ఇప్పటిసుందా నిన్ను ఎట్లా టార్చర్ పెట్టాలో అట్లా టార్చర్ పెడతా నేను.
నాది తప్పైందండి, ఇంకోసారి ఇట్లాంటి పని చెయ్యనండి నేను.
చేసిందంతా చేసి ఇంకా ఎయ్యా అని అంటున్నావా మళ్ళా? నువ్వు కడప దాటు, నీ కాళ్ళు ఇరగొడతా. నీకు ఫోన్ లేదు ఏది లేదు, ఫోన్ మొత్తం బలగొడతా. నువ్వు ఫోన్ వాడొద్దు, నువ్వు కడప దాటొద్దు చెప్తానా.
సరే అండి, మీరు చెప్పినట్టే చేస్తా నేను. అయ్యో దేవుడా, నా రాతేందయ్యా ఇట్లా రాసినావు, నా బతుకును ఒకటేసారి ఇంత మలుపు తిప్పినావు. నా రాజా లేకుండా నేను ఇట్లా బతకాలి, ఆయనతోని మాట్లాడకుండా ఒక్క నిమిషమైనా ఉండనేను. అట్లాంటిది ఆయనను చూడకుండా ఆయనతోని మాట్లాడకుండా ఎట్లుండాలి? అయ్యో దేవుడా, నా రాజా కూడా నన్ను మర్చిపోతాడా ఏంటి? ఇకపై ఇక నేను రాజాను కలిసేది లేదా, మాట్లాడేది లేదా? దేవుడా, ఎట్లా బతకాలి నేను ఆయన చూడకుండా ఆయనతో మాట్లాడకుండా? నేను బయటకు పోయినా కూడా నన్ను మంది మాటలతోని చంపుతారు. నేను ఇప్పుడు బయటకు ఏ అవసరానికి పోయినా కూడా వాని గురించే వచ్చింది అని ఆ ముచ్చట పెడతారు. చీ, నా బతుకు పాడుగాను గిట్ల అయిపోయింది. నా రాజా కూడా ఇక నన్ను మర్చిపోతాడు కావచ్చు.
మేము అట్టిగా దొరికిపోతిమి. ఛీ, ఆ రోజు ఆమెను కలవకుండా అయిపోవు. ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు మాకు. ఆమెతోని మాట్లాడకుండా ఎట్లుండాలి, ఆమెను చూడకుండా ఎట్లుండాలి? ఇప్పుడు నా పెళ్ళానికి నా మీద ఫుల్ అనుమానం ఉన్నది. నేను బయటకు పోయినా కూడా నన్ను గమనించుకుంటూనే ఉంటుంది. ఆమెనేమో బయటకు రాదు. వాళ్ళ మొగునికి అందరికీ ఊరంతా ఎరకైంది. ఫోన్ చేద్దామన్నా కూడా ఫోన్ లేకపాయే. ఇక ఆమె నన్ను మర్చిపోతుంది కావచ్చు. ఏం చెయ్యాలి అసలు, నాకేం అర్థమైతలేదు. వాళ్ళ ఇంటికాడికి పోదామన్నా కూడా ఎవరన్నా చూస్తే నన్ను నరికి పోగులు పెడతారు. పొలం కాడికి కూడా అత్తలేదు. ఎప్పుడన్నా ఒకసారి అత్తదా రాదా, నా కండ్లకు కనిపిత్తదా కనిపించదా నా లత?
ఏంది ఏమో బాగానే ఆలోచిస్తున్నావు?
ఏ నేనేం ఆలోచించుతా రమా, ఏం ఆలోచించలేను.
దాని గురించి గిట్లా ఆలోచిస్తున్నావా ఏంది? నువ్వు మళ్ళేమన్నా వెయ్యాలే, నిన్ను సంపి పాతి పెట్టి నేను బయట పెడితే చెప్తానా.
అయ్యో రమా, గంత కోపానికి రాబడితివేమే.
కోపానికి రాపోతే నవ్వుకుంటా ముద్దులు పెట్టుకుంటా మాట్లాడాలా నీతోటి నువ్వు చేసిన ఘనకార్యానికి?
నాది తప్పైందే, ఇంకోసారి అట్లాంటి పనులు ఏం చెయ్యా. నిన్ను పిల్లల్ని నేను మంచిగా చూసుకుంటా.
సూత్తా సూత్తా అదే చూత్తా, నువ్వేం చేస్తావో నేను చూస్తా గాని ఏమన్నా తేడా రావాలే నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా నేను.
ఏ ఛీ రమా, నా మీద నమ్మకం లేదానే? నేను అస్సలుకు ఏం చెయ్యా నిన్ను కాదని. నువ్వు అట్లాంటి టెన్షన్లు ఏం పెట్టుకోకు, సరేనా?
ఉన్న నమ్మకం ఎప్పుడో వీకింది, పోయింది. రావాలంటే ఎన్ని జన్మలెత్తినా అది సాధ్యం కాదు అని.
అబ్బో, ఇది నన్ను ఒక్క క్షణం కూడా నమ్మేటట్లేదు. చూద్దాం ఎన్ని రోజులో. కొన్ని రోజులైతే జనాలు మర్చిపోతారు, అందరూ మర్చిపోతారు. తర్వాత నైనా లతతోని నేను మాట్లాడొచ్చు.
అవు మల్లక్క, మొన్న గంతగనం లొల్లైంది షేన్లా, మరి వాళ్ళు ఇద్దరు మర్చిపోతారంటవా ఒకరినొకరు?
ఏమోనే నాకైతే అనుమానమే ఉన్నది వాళ్ళ మీద. ఒకసారి అలవాటు పడ్డ పానం మర్తాదే.
అబ్బో మల్లక్క, మనము దాంతోటి దూరం ఉండాలి. అది కనిపించినా కూడా మాట్లాడొద్దు, ఎందుకంటే చూసేటోళ్ళు కూడా అబ్బో దాంతో మాట్లాడితే వీళ్ళు గసంటోళ్ళే అని అంటారు.
అవునే నర్సవ్వ నిజమే. ఈ ఒక్కసారి చెడ్డ పేరు వచ్చిందంటే పోతా అదే. దొంగ బొడ్డి ఎంత నటించింది, ఎంత అది చేసింది, ఆ నల్లికుట్ల దాని లెక్కనే ఉండేది, గంత పని చేసే.
ఈ రమ పీసదే కదా, దాని పీస ముఖంలో షేపు. అయ్యల రేపు చదువుకున్నోళ్ళు ఎంత హుషారుంటారే, దానికి గాయం తెరక కాలేదు. దొంగ బొడ్డి ఇది ఇచ్చిది చేసుకున్నత్తి మొగుణ్ణి పట్టించుకోక.
ఇక ఇదేం చేత్తదే, మొగుడేడ పోతాండో ఏం చేస్తాండో అని ఊకే చూసుకుంటుంటారే ఏంది ఆడోళ్ళు. ఆ గాడు గా లింగానికే బుద్ధి లేదు, పెళ్ళాం మరేం చేస్తాంది అని చూడద్దా వాడు, గమనించుకుంటుండద్దా? ఏమున్న పని చేసుడు, తాగుడు, అచ్చుడు, పండుడు. ఇప్పుడు అని ముఖం ఏమన్నా ఉన్నదా?
అవును మల్లక్క, ఆ దొంగ బొడి ఏవటి పాపం వానికి ముఖం లేకుంటే ఏంది?
తిన్నరా అత్తలు తాత్పరంగా కూర్చొని మంచిగా ముచ్చట పెడతారు కదా.
ఏ మా విన్నమే, ఇక ఏం ముచ్చట పెడతాం గదే లత గురించి రాజుగాని గురించి.
అవునే పోరి, ఆ లొల్లైన కానుండి ఆ లత కనబడ్డా అదే నీకు? ఆ రమణన్న వచ్చిందని దగ్గరికి. ఏ మల్లత్త ఇంకా అత్త అది లత బయటకు వెళ్తుందా? దానికి దాని మొగడు ఎంత వార్నింగ్ ఇయ్యలేదు. ఇక రమంటవా రమ కూడా రాలేదు. ఇక పాపం ఎంత బాధతోనున్నదో ఏం కథనో, నేను కూడా అటుకెళ్ళి పోలేదు.
ఓ పోరి, ఆ లత సోపతికి ఇట్లా పట్టావు, నిన్ను కూడా గసంటది అని ఊరంతా పాట పాడతారు చెప్తానా.
అబ్బో అత్త నాకేం పని, నేను ఇంట్లోనే చత్తానా, ఇక బీడీలు చేసుకుంటా, అదో పని ఇదో పని చేసుకుంటా కానీ ఇంకా నేను దాని సోపతి బట్టి దాంతో మాట్లాడతానా?
గదే గాని ఆడు దీన్ని మర్చిపోతాడంటవా అని.
ఏమో అత్త బాగా అలవాటయ్యర్రు, అది ఎప్పుడుసుందో సోపతాయే, నాకైతే నమ్మబుద్ధి అయితలేదు. వాళ్ళిద్దరూ మళ్ళా మాట్లాడుకుంటారు కానీ ఎట్లన్నా చేసి. ఇక బాగా తెగబడ్డున్నారే వాళ్ళు, ఏం భయపడరు కానీ ఇసొంటి ఎన్నో జరుగుతాయి, అత్తే పోతాయి అని మళ్ళా కలుస్తారు కావచ్చు.
ఏం పడోతి మల్లక్క, నేను ఆ రోజు ఒర్రి ఊరితే నాకు తలకాయ రోగం లేచింది. నా మొగడింటికి వచ్చినాక నిన్ను ఎవడు పొమ్మన్నాడు, ఎందుకు పోయినావని నా మొగడు తిట్టిండు.
మనం ఏమన్నా కావాలని పోయినామా అనే ఆ రమచ్చిరా అర్ర అర్ర అంటే వేనం. ఆగో రామత్తంది కదా.
ఏమైందే ఇట్లా వస్తావు?
ఏం లేదు, తిన్నరా?
ఆ తిన్నం తిన్నమే, నువ్వు తిన్నవా? ఎట్లున్నాడు నీ మొగడు? మంచిగా ఉన్నాడా? ఇంట్లో ఉన్నాడా? ఎటు
ఉన్నడిగా ఉండకపోతే ఎడబోతాడు, మా ఉన్నాడు ఇంట్లో. అవునానే, చేన్ల కోతలేడైంది? మా పోతాండే ఏదన్నా పని ఉంటే. అయితవాయ్ గాని రమ, నువ్వు ఆ రోజు ఇంకా నాలుగు దంచద్దా అనేదాన్ని. దంచుదామని అనుకున్నా గాని ఇక మా అన్న వచ్చి కొట్టకు కొట్టకు తప్పుల పడతావు ఆగు అన్నాక ఆగినరా. అబ్బో నాతోటే ఉండి నయనక గింత గోతి దవ్వింది దొంగముండ.
మరి నువ్వు పిసిదానివా మంచిదానివే? నీకు అది ఊకే నీ ఇంటికి వస్తా అంటే నీ మొగంతో ముచ్చట పెడతా అంటే నీకు గాయంత అర్థం కాలేదా?
నిజంగా నర్సత్తా నాకు పాడుగాను నాకేదో మందు చల్లినట్టే అయిపోయింది. అది నా సోపతికి వస్తుంది అనుకున్నా గాని నేను గట్ల అనుకోలేదు. అయితవాయ రమ, ఇప్పుడు కూడా గమనించుకుంటుండు నీ మొగన్ని. ఇంకా కూడా అసొంటి తప్పు ఏత్తడంటవా పుష్ప?
చెప్పలేమే పోరి, అలవాటు పడ్డ పానము మళ్ళా ఆడికే ఉరుకుతదన్నట్టు సాత్రం తప్ప పుట్టిందా? అందుకే నువ్వు నీ మొగన్ని గమనించుకుంటూ ఉండు.
సరే సరే అత్త.
పొలం కాడికి అత్తే నా లతనే గుర్తుకొత్తాంది నాకు. అబ్బా లత ఇటు మొకే ఒక్కసారి వచ్చినా అయిపోవు చూద్దును కదా. ఏం చెయ్యాలి నాకేం అర్థమైతలేదు. ఇంకా చెట్టు కాడ మేమిద్దరం కూర్చొని మంచిగా ముచ్చట పెట్టుకునేటోళ్ళం. అబ్బా నాకు ఇటుకెళ్ళి రాబుద్ది కూడా అయితలేదు. ఇక్కడికి వస్తే అన్ని జ్ఞాపకాలు అన్ని గుర్తుకొస్తున్నాయి. లత నీతో ఎట్లా మాట్లాడేది నేను? నాకు పిచ్చి లేస్తుంది. మీ ఇంటికి వెళ్ళి వద్దామని అంటే ఎవరన్నా చూస్తే ఇంకేమంటారు అని భయమవుతుంది. అబ్బా ఎట్లా లత నీ గుర్తొస్తున్నా లేదా? నన్ను మర్చిపోయినవా? నాకు దుఃఖం ఆగుతలేదు. నేను ఇప్పటికీ ఎవ్వరి గురించి ఏడవలేదు కానీ నా లత కోసం ఏంది నేను ఇంతగానో ఏడుతున్నా? నా లత లేకపోతే నేను ఎట్లా నేను ఎట్లా బతకాలి? నా లతతోని ఎట్లయినా చేసి మాట్లాడాలి.
ఆగు, గీ పోరడేంది గీడ కూర్చొని గంతగానం పెడతాడు? ఏమైందిరా ఓ రాజుగా, గంతగానం పెడతాన్నావు, ఏమైంది?
ఏ ఏం లేదే, ఏం లేదు.
చెప్పరాదురా నాకు నీ బాధ, ఏమైంది చెప్పు.
ఏ నిజంగా ఏం లేదే బాపు, ఏం లేదు.
ఏడ్చేది ఏడ్చుకుంటా ఏం లేదంటున్నావేంద్రా? మొన్న లొల్లైన దాని గురించి ఎడతానవేంది?
అవును బాపు.
ఎందుకురా మరి సొంటి కథలు? ఆ నీకో పెళ్ళయింది, నీకు పిల్లలున్నారు, దానికి పెళ్ళయింది, దానికి పిల్లలున్నారు. ఇసొంటి కథలు పడుడు ఎందుకు? ఇంత బాధపడు ఎందుకు?
ఏమోనోయ్ బాపు, ఆ లతకు నాకు అట్లా కలిసిపోయింది. ఎప్పుడు ఆమెనే గుర్తుకొస్తుంది. నేను ఏం చేయాలి బాపు?
ఇంకా గసొంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకురా, మర్చిపో ఆమెను అంతే.
ఎంత మర్చిపోదాం అనుకున్నా కూడా నాకు ఆమెనే గుర్తుకొస్తుంది బాపు. ఈ పొలం కాడికి వస్తే ఆమె నేను ఎప్పుడు మాట్లాడుకునేటోళ్ళం ఇక్కడికి వచ్చి.
ఇక నీకు సిగ్గెట్లత్తదిరా? మొన్ననే గంతలోళ్ళయింది, పంచాయతీ అయింది, నా పిల్లల్ని నేను చూసుకుంటా అన్నవా లేదా? అన్నోనివి అన్నట్టు ఉండు, అన్నీ మర్చిపోయి నీ భార్య పిల్లలతోటి సంతోషంగా ఉండు.
సరే సరేనే.
ఎప్పుడు వచ్చినావో ఇంటికాడికెళ్ళి తినుపో, టైం మూడైతాంది.
సరే సరే పోతాయిగా.
ఏమి చేస్తున్నావు నా రాజా, ఎట్లా ఉన్నావు నా రాజా, నిన్ను చూడకుండా నా రాజా నేను ఉండలేకపోతున్నా. మరిచిపోయావా నువ్వు మారిపోయావా నా రాజా, నువ్వు మారినా నిన్ను నేను మరువను. దేవుడా, నేను ఏం చెయ్యాలి? నాకంత పిచ్చి లేత్తాంది. నా రాజాను చూడక రెండు మూడు రోజులు అవుతాంది. నేను బయటకెళ్తే జనాలు నన్ను ఎన్ని మాటలు అంటారో. నేను నా రాజును ఒక్కసారైనా చూస్తే మంచిగా ఉండు. పొలం కాడికి పోదామన్నా కూడా నా మొగుడు బయటకెళ్ళకు అని చెప్పిండు. ఆయనతో పుస్తకం పోతే నన్ను చంపినా చంపుతాడు. నా రాజు పొలం కాడికి వచ్చిండు కావచ్చు. నేను అట్లా బయటకన్నా వెళ్తా, కనబడతాడు కావచ్చు. ఆ పుష్పొల్ల ఇంటికెళ్ళి పోయ్యత్తా. పోవుడు పోతగాని అందరూ నాతో మాట్లాడతారా? ఆ రోజే అందరూ ఇష్టం ఉన్నట్టు నన్ను తిట్టిర్రు. వాళ్ళు మాట్లాడితేంది మాట్లాడకపోతేంది. అట్లా పోయి నా రాజు ఇంటికెళ్ళి చూస్తా, కనబడితే అదే చాలు నాకు. తిన్నవాయే బాపు?
గీ బౌరూపులాడిది నన్ను మందలిత్తది. దీనికి కొంచెమన్నా సిగ్గుమానం లేదు. ఆగ చూసినవా, ఇంకా బయటకెళ్ళి ఎటో ఊరుకుతాంది కదా, మళ్ళా ఆనింటికే పోతాందా, ఎటు పోతాంది? ఇంకేందో బాపు అంటాంది. అబ్బో దీంతో మాట్లాడనే మాట్లాడద్దు, నన్ను మందలిత్తాంది దా నోట్ల మన్నువాడ. మొన్న జరిగింది దానికి కొంచెం అన్న దానికి ఇజ్జత్ లేదు.
ఆగో నర్సిగి బొడ్డెడ పోతాందేమే.
ఏవతే అది? ఓ మల్లక్క, మనం ఇంట్లో పోదాం పాయే, గీ లంగబొడితో మాట్లాడితే మనల్ని కూడా గసంటుంది అనుకుంటారు.
అవును నిజమే, ఉరికే నర్సి.
ఆగో గీళ్ళేంది నన్ను చూసి ఉరుకుతారు ఇంట్లకు. ఎప్పుడైనా ఎటు పోతున్నవే తిన్నవా అని మందలిద్దురు. ఇక మొన్నట్లయినందుకు ఒక్కతన్నా మాట్లాడతలేదు. మాట్లాడకపోనితి. ఈ బోర్డుకి ఏమైనా సిగ్గుమానం ఉన్నదా? ఏ మల్లత్త ఎటో ఊరుకుతాంది ఆనింటికేనే ఏంది?
ఏమోనే నరసవ్వ, దాని మొగడు లేదా ఏంది ఇంట్లో? ఇదేటో పరా పరా ఉరుకుతాంది.
ఇది పుష్ప దగ్గరికి పోయినట్టు పోయి రామ ఇంటికెళ్ళి చూస్తుంది కావచ్చు అని గురించి. దీని బతుకు పాడగాను, దీనికి మొగడుండంగా వేరే మొగనికి ఎందుకు, దీనికి అవసరమా?
ఈయన దగ్గర కన్నా ఆన్ దగ్గరనే మంచిగా ఉంది కావచ్చు, అందుకే అది ఉరుకుతాంది అంతగానం. అబ్బో వీళ్ళేడ మరిచేటట్టున్నారే, వీళ్ళు మరిచేటట్టు లేరు. రమ్మ బతికేమవుతుందో ఏమో లాస్ట్కు.
అంతే అంటావా? ఏం జరుగుతుందో చూద్దాం గాని. పుష్ప, ఓ పుష్ప, పుష్ప, ఏంది గింత పిలిచిన సప్పుడు ఎత్తలేదు? నా రాజాళ్ళ ఇంటికాడ ఎవ్వరు కనబడతలేరు కదా. వాడు ఉన్నాడేమో చూద్దామని అత్తే ఎవ్వరు కనబడతలేరు కదా అటుకెళ్ళి. పుష్ప, ఓ పుష్ప, ఇదేంది డోర్లన్నీ తీసే ఉన్నాయి, సప్పుడు ఎత్తలేదు. ఇక పోతా, నా మొగడత్తే ఇంటికాడ లేకపోతే మళ్ళీ ఏడపోయినావు ఎవరి దగ్గర పోయినావు అంటాడు.
పోతుందా ఈ బొడ్డి, ఎందుకు వచ్చిందో?
ఏందో వచ్చి పుష్ప పుష్ప అని పిలుస్తాంది దొంగ బొడ్డి. నీతోని మాట్లాడితే నన్ను కూడా గసొంటిదే అనుకుంటారే, అందుకే నేను ఇంట్లోనే ఉన్నా గానీ సప్పుడు చేయలే. ఇది ఎందుకు వచ్చిందంటావు? ఈ నుండి రమోళ్ళింటికి ఎదురుగా కనబడుతుంది కదా, వాణ్ణి చూస్తాను వచ్చినట్టున్నది నాకు తెలిసి. బౌరూప్లాడిది, కొంచెమన్నా సిగ్గుమానం అనిపిత్తలేదు దీనికి. ఆ మొగడుండంగా ఇంకో మొగనితోని మాట్లాడు. నర్సక్కకి చెప్పుదామంటే ఎటో పోయింది కదా తలిపేసి, వచ్చినాక నన్ను చెప్పాలే.
రోజు నా లతతోని మంచిగా మాట్లాడుదును, మంచిగా కలుద్దును. అబ్బా ఇప్పుడు నాకు అంత పిచ్చిలేస్తుంది, నిద్ర పడతలేదు. మరొకసారి వాళ్ళ ఇంటికాడికి పోయి మెల్లగా చూసి రావాలా. అలా మొగడు ఉంటాడు కానీ ఆడు పుస్తకం లేచి నన్ను చూసిండు అనుకో, ఇక నా పని అవుతుంది. నాకేమో ఎంత బొర్రినా నిద్ర పడతలేదు. ఆమెను చూస్తేనన్నా నాకు నిద్ర పడుతుంది కావచ్చు. నా పెళ్ళమేమో వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి ఏంది రేపు వస్తుంది, ఒకసారి పోయి చూసొద్దు. నా మెల్లగా వాళ్ళ ఇంటికాడికి పోతా, పొయ్యి అత్త మెల్లగా. డోర్లు వేసి ఉన్నాయి కదా, పండుకున్నారు కావచ్చు. నేనేమన్నా సప్పుడు చేస్తానన్నా వస్తుందంటవా? ఆయంత వాడత్తే ఘోరం ఉంటుంది. అవ్వో ఏమో సప్పుడు అవుతుంది కదా, అబ్బో ఇంచెల్లి పోదాం, దొరికిపోతే అట్టుగా ఇజ్జత్ పోతుంది.
రేపు లత మొగడు పనికి పోయినాక ఎట్లన్నా చేసి ఎవరితోటన్నా ఆ సమాచారం అన్న పంపించి పొలం కాడికన్నా రమ్మనాలే, లేకపోతే నేనన్నా పోయి చూడాలి. కానీ లత నాతోని మాట్లాడుతుందా? అసలు నేను గుర్తున్నానా, మర్చిపోయిందంటవా? రేపు చూద్దాం, ఎట్లయినా చేసి ట్రై చేద్దాం.
సో చూసిరు కదుల్లా మన వీడియో. అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ ఫైవ్ చేయుర్రి పార్ట్ ఫైవ్ చేయుర్రి అని అన్నారు. సో ఇక మేము మీ గురించి ఏ చేసినాం. మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయుర్రి. అలాగే మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయుర్రి. మేము లైక్స్ ఎందుకు ఏమంటున్నామనంటే మీ గురించి మేము ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం. ఆ మీరు లైకులు కొడితే మన వీడియోస్ ముందు పోయి మస్తు మంది చూస్తారు, మాకు సంతోషం అవుతుంది కదా, అందుకే మేము లైకులు కొట్టమంటున్నాం. కానీ కొందరు అపార్థం చేసుకుంటుర్రు, అట్లా చేసుకోకుర్రి. మేము కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీరు ఒక లైక్ తో మమ్మల్ని సంతోషపరచాలి అంతే, అంతకంటే ఎక్కువ పెద్ద కోరిక ఏం లేదు. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయుర్రి. అలాగే పార్ట్ సిక్స్ కూడా కావాలి అని అంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కువ లైకులు వస్తేనే పార్ట్ సిక్స్ అనేది వస్తుంది. పార్ట్ సిక్స్ లో వాళ్ళు కలుసుకుంటారా, వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటారా, ఆ రాజు లతను కలుసుకోవడానికి ఎన్ని ప్లాన్లు వేస్తాడు, లత కూడా రాజును కలవడానికి ఎంత ట్రై చేస్తుంది అనేది చేస్తాం. కానీ ఖచ్చితంగా లైక్స్ రావాలి, బాగా లైక్స్ వస్తే మేము చేస్తాం. సో ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.